నువ్వెవరు నేనెవరో తెలిస్తే ఈ యుద్ధమే ఉండదు నువ్వు చెప్పింది నిజమేనే ఎవరో తెలిసిపోయింటే ఈ పాటికి చచ్చేబడివి చచ్చిన పావుని ఎవడ అంత ధైర్యం ఏంట్రా ఒక పిల్లని తాకడానికి ముందు తనకి నాన్నున్నాడా అన్నున్నాడా అని చూస్తావో లేదో కానీ తనకు నాన్నుండి అమ్ముండి వాళ్ళిద్దరూ గొడవపడి విడిపోయి ఆ నాన్న తన కూతుని పెంచలేకపోతున్నానే అని అనుక్షణం చిత్రవధ అనుభవిస్తున్నప్పుడు పోరపాటు నన్ను అలాంటి అమ్మాయిని తాకాలని చూసావో తన ప్రేమని చూపించడానికి ఆ నాన్న కొట్టడం మొదలెడితే ఆ దేవుడే దిగువచ్చిన

తను ఇక్కడ ఉండడం సేఫ్ కాదు తన్ని అబ్రాడ్ పంపిస్తున్నాను మ్యామ్ ఇంకో పది రోజుల్లో జూనియర్ నేషనల్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ జరగబోతుంది అందులో పార్టిసిపేట్ చేయడమే శ్వేత అంబిషన్ దానికోసమే డే అండ్ నైట్ తన టూ అండ్ హాఫ్ ఇయర్స్ గా ట్రైన్ అవుతుంది నా కూతురు ఆంబిషన్ కన్నా తన ప్రాణాలే నాకు ముఖ్యం యూ కెన్ లీవ్ కోచ్ నిరంజన శ్వేతకి పరుగు పొందాలంటే ఎంతో ఇష్టం మనం ఇష్టపడింది ఒకటి మనకి దక్కకపోతే ఎంత బాధగా ఉంటుందో అది మనకి తెలుసు శ్వేత ఈ పోటీలో గెలవాలని ఆశ మాత్రమే కాదు ఎంతో కష్టపడింది నేను ఈ పది రోజులు తన కూడా ఉండి తనని జాగ్రత్తగా చూసుకోనా రోజు జరిగిన దాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారా నాకు అలాంటి ఉద్దేశం లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ నేనే తన తండ్రి అని తనకి చెప్పను శ్వేతకు తండ్రిలా కాకుండా ఒక కాపలావాడిగా ఒక పనివాడిగా అంగరక్షకుడిగా ఉంటాను రాజు పక్కనుంటే పాపకి ఎలాంటి ప్రమాదం రాదని నాకు తెలుసు నీకు బాగా తెలుసు సరేం చెప్పమ్మా సరే నా కూతురిని చూసుకోవడానికి జీతం ఎంత నువ్వెంత ఇచ్చినా పర్వాలేదు మేడం బాయ్ శ్వేఖర్ మమ్మల్ని రమ్మంటున్నారు థ్యాంక్ డాక్టర్ ఇట్స్ ఓకే ఐ ఫీలింగ్ బెటర్ బేబీ ఎస్ మా డాక్టర్ నేను రేపే రన్నింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు అన్నారు ఎవరమ్మా నన్ను తరిమింది అమ్మ బిజినెస్ ఎనిమిజ్ అయి ఉంటారమ్మా పోలీసులతో చెప్పాను వాళ్ళు చూసుకుంటారు నువ్వే ఆలోచించుకో నన్ను కాపాడారే ఆయన ఎక్కడమ్మా నువ్వు బాగున్నావమ్మా బాగున్నాను చాలా థ్యాంక్స్ అంకుల్ మీకు దెబ్బలేం తగలేదుగా ఏం కాలేదుగా బాగున్నానమ్మా అమ్మా ఆ అంకుల్ కి ఏదైనా హెల్ప్ చేయి డూ సంథింగ్ ఫర్ హిమ్ సరేమా చాలా థ్యాంక్స్ అంకుల్ సంతోషం అమ్మా నన్ను దాటి నా కూతురు దర్దదాపులకు ఎవ్వరూ రాలేరు మావయ్యా అంతే కదా 10 రోజులు నా కూతురు పక్కనే ఉండపోతానా ఆ 10 సంవత్సరాలుగా ఈ నవ్వు ఎక్కడ దాచి పెట్టావనుడు దీనికోసమే కదా ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసింది మావయ్యా బామర్దలు దంచి కొడదామా ఏ సోనకదునకదునకదునకదునకదునకదునకదు ఏ शुक्रिया भाई parlato ఇది ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు అల్లుడు మావయ్యా కుడికలో లోపలికి పెట్టేరా ఈ కుటుంబాన్ని నిరంజన మేడం వదిలేసి మీరు నిర్భయంగా వెళ్లిపోయారు నా ఒంట్లో చివరి బొట్టు ఉన్నంత వరకు ఈ కుటుంబానికి మేడమ్కి సమస్య ఏ రూపంలో వచ్చినా సరే ఈ కేశవుడు స్టాప్ కొత్తగా వచ్చిన గుంపు మీరేనా అందరూ తెగ బలిసున్నారు నీ చుట్టూ తిరిగి రావడానికి ఒక ఆటో పెట్టుకోవాలేమో ఐ డోంట్ లైక్ ఇట్ అవును తమ్ముడు నీ పేరేంటి రాజు వేరే రాజు అదేంటి బాండ్ జెంట్స్ బాండ్ డెవలప్ చెప్తున్నావు అవుట్ బాటు బాండ్ ఈ కాంపౌండ్ లో నాట్ ఎలా అవుడు వేరే లేపు రాజు ఏం రాజు లేదా నీ వైసెంతేంటి నలభై జుట్టుకి డై కొట్టవా డై కొట్టే అలవాటు లేదు లే ఓకే మేడం నా గురించి మీతో అంతా చెప్పే అనుకుంటాను అందులో ఏదైనా డౌట్ ఉందా నీ గురించి నేనే కేసవిని మేనేజర్ ఈ టోటల్ బంగ్లా కి నేనే ఫుల్ కంట్రోల్ ఈ ఇంటికంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి అవి ఏమిటంటే మీరు తో ఏదైనా చెప్పాలనుకుంటే ముందు నాతో చెప్పాలి నేను దాన్ని తో చెప్తాను అదే విధంగా మేడమే ఏదైనా చెప్పాలనుకుంటే ముందు నాతో చెప్తారు నేను ఈ నిబంధనలను వరకు మీ ఫుడ్కు ఢోకాలే నా ఫోన్ నెంబర్ గుర్తు పెట్టుకోండి ఐదు ఆరు సున్నా ఒకటి సున్నా ఏడు ఆరు ఏడు నాలుగు ఏడు అది నా ఫోన్ నుంచి మీకు కాల్ వస్తే ట్రింగ్ ట్రింగ్ వరకు మీరు వదలకూడదు ట్రింగ్ అన్నప్పుడే గుడ్ బాయ్స్ పాసిబుల్ ఎస్ మేడం యస్ రాజు లోపలికి రండి మేడం ముందు మీరు మేనేజర్ గారితో చెప్పండి ఆయన నాతో చెప్తారు ఆ తర్వాత నేను లోపలికి వచ్చి కావాలనే కదా నువ్వు ఇలా చేస్తున్నావు అవును మేడం వస్తున్నారు మేడం పోండి పాప అటాక్ చేసిన వాళ్ళని మీరు గుర్తుపట్టగలరా చ చె చా

మీ బిజినెస్ అని మీరు కూర్చొని చూడదు మై కోయి చూడదు చూడదు రాజేష్ ద ఫ్యామిలీ మ్యాన్ ఆయన ఇలాంటి పని చేయరు అవును ఆయన ఎలాంటి పని చేయరు మేడం చెబుతున్నారు ఓకే వీడేలా చెబుతున్నాడు సెకండ్ సస్పెక్ట్ మీ కంపెనీ ఎక్సెంప్లయ్ మిస్టర్ రమేష్ మిశ్రా రమేష్ మెహరా యా మేహరా మీకెవరు చెప్పారు మీ ఎక్స్ హస్బెండ్ అంటే శ్వేత వాళ్ళ నాన్న మాకు ఆయన వదిలేసి వెళ్ళిపోయాడంటే వాడికంటే దుర్మార్గుడు ఈ లోకంలో ఎవడు ఉండడు రేటు ఊరికి పంజయ్ ఇప్పుడే చేస్తా వాణ్ణి మీరు కనిపెట్టి నా చేతికి అప్పగిస్తే వాణ్ణి మిక్సీలో పడేసి చట్నీ చేసి ఇడ్లీలో నంచుకు తినేస్తామే ఐఎమ్ ఇన్ ద మిడ్ ఆఫ్ ద మీటింగ్ వస్తున్నా మేడం మీరు మాట్లాడుతూ ఉండండి వావి వరుస లేకుండా తిడతాడే చిత్తలపుడి సీతారాడుతా తిడతాడే బాబు వస్తున్నారు రా వచ్చేసాం రా ఎవడి పని వాడు చేసుకుంటున్నాడు అయితే ఏ పని చేస్తున్నది ఎవడు ఛాన్సే లేదు ఆయన అలాంటి మనిషి కాదు థ్యాంక్ ఇన్స్పెక్టర్ 叶子枫。嗯。Uh.